ఇప్పుడున్న పరిస్థితి ఎలా మొదలైంది, ఎలా స్టార్ట్ అయింది? ప్రపంచంలో ప్రతి ఒక్కరూ 365 డేస్ చైనాలో కానీ, అమెరికాలో కానీ, సౌత్ ఇండియాలో కానీ, నార్త్ ఇండియాలో కానీ ప్రతి ఒక్కరూ రెండే పదార్థాలనే ఆహారం అనుకొని వాడుతున్నారు. ఏ పదార్థాలు ఇవి? బియ్యము, గోధుమలు. సో ఈ పరిస్థితి ఎలా వచ్చింది? ఇంత వైవిధ్యత ఉన్న ఈ భూగోళం పైన రెండే పదార్థాలని మాత్రమే ఎందుకు మనం అందరూ అదే ఆహారం అనుకొని తింటున్నాం అనే దాన్ని ఎక్స్ప్లెయిన్ చేసేదానికి ఒక చిన్న స్టోరీ. సో ఈ స్టోరీ ఎప్పుడు జరిగింది? 1950s టైంలో జరిగింది. అప్పుడప్పుడే వరల్డ్ వార్ యుద్ధం అయిపోయి, యుద్ధం అయిపోయిన తర్వాత కొత్త కొత్త దేశాలు, భారతదేశం లాంటి దేశాలకి ఇండిపెండెన్స్ అనేది దొరికింది. దానికి ముందు బ్రిటిష్ వాళ్ళు కానీ, పోర్చుగీస్ కానీ, స్పానిష్ కానీ, ఈ రకంగా వేరే వేరే దేశాల నుంచి బయట వాళ్ళు వచ్చి చిన్న చిన్న రాష్ట్రాలన్నీ వాళ్ళు దేవర్ కంట్రోలింగ్. అయితే అప్పుడే వరల్డ్ వార్ అయిపోయిన తర్వాత కొత్త కొత్త గవర్నమెంట్స్ ఫార్మ్ అవుతున్నాయి. సో ఆ సమయంలో యుద్ధంలో అన్ని దేశాలు ఈ వైపు కానీ ఆ వైపు కానీ సపోర్ట్ చేస్తూ యుద్ధంలో ఉన్న దాన్ని బట్టి ప్రతి ఒక్క దేశం దగ్గర బాంబులు మిగిలిపోయాయి. యుద్ధంలో ఎన్నో వాడాం బాంబులు, కానీ బాంబులు ఎన్నో మిగిలిపోయాయి కూడా. ప్రతి సంవత్సరము ఈ యుద్ధానికోసం తయారు చేసిన బాంబులు డీకమిషన్ అవుతాయి. అంటే 2 సంవత్సరాలు 3 సంవత్సరాల తర్వాత దాన్ని షెల్ఫ్ లైఫ్ అయిపోయింది, దీన్ని తీసి పక్కన పడేయండి, మళ్ళా లక్షలు ఖర్చు పెట్టి కొత్త బాంబులు తయారు చేయాలి. ఇది ప్రతి దేశము చేస్తున్న పని. సో యుద్ధం తర్వాత చాలా వరకు ఎక్కువ బాంబులు తయారు చేసినవి మిగిలిపోయాయి. ఇంకా నెక్స్ట్ 2-3 ఇయర్స్లో మళ్ళా దాన్ని అవసరం ఉండదు, ఉన్నా కూడా దాన్ని వాడలేము, కొత్తవి చేసుకోవాలని అన్నీ తీసి పక్కకి పడేశారు.
సో అదే టైం 1950s, early 1950s సైన్స్కి గోల్డెన్ ఎరా అంటారు. అంటే కెమిస్ట్రీలో, ఫిజిక్స్లో, అన్ని దాంట్లో రోజు రోజు కొత్త కొత్త విషయాలు బయటకు వస్తున్నాయి, న్యూ ఇన్వెన్షన్స్, న్యూ డిస్కవరీస్ ఉన్నాయి. సో ఈ టైంలో ఎవరో ఒకరు విమానంలో పైనుంచి వెళ్తూ చూసింది ఏంటంటే, ఏ ప్రదేశంలో బాంబు వేసి పేలిందో ఫస్ట్ అయితే అక్కడ అంత నాశనం అయిపోయింది. కానీ కొన్ని నెలల తర్వాత, 7-8 నెలల తర్వాత ఆ ప్రదేశంలో గడ్డి బాగా పెరుగుతుంది. చుట్టూ ప్రదేశాల కంటే ఆ ప్రదేశంలో గడ్డి ఇంకా బాగా పెరిగింది అనేది ఇలా అబ్జర్వేషన్ చేసి ఒక సైడ్లో రాసి పడేశారు. ఏం చెప్పాను? సైన్స్కి గోల్డెన్ ఎరా అని. సో ఎవరో ఒకరు ఆలోచన చేసేవాళ్ళు ఆ అబ్జర్వేషన్ చదివి ఏమనుకున్నారు, ఎందుకు ఇది ఇలా జరిగింది, బాంబు వేసినప్పుడు నాశనం అవుతుంది అనేది అర్థమైంది, కానీ ఆ ప్రదేశంలో ఇంకా బాగా గడ్డి పెరుగుతుందంటే ఏం అర్థం, ఇది ఎందుకు జరుగుతుంది అని ఆలోచన చేసి ఆ ప్రదేశానికి వెళ్ళి అక్కడ స్టడీస్ జరిపించి వాళ్ళకేం తెలిసింది, ఈ బాంబుల నుంచి మిగిలిపోయిన నైట్రోజినస్ పదార్థాలు, ఈ నైట్రోజినస్ పదార్థాలు భూమికి తగిలినప్పుడు భూమిలో ఉన్న ఫలవత్తత ఎక్కువ అవుతుంది అనేది అర్థమైంది. సో ఒకవైపు బాంబులో నుంచి వచ్చిన పదార్థాలతో భూమి ఫలవత్తత ఎక్కువ అవుతుందని అర్థమైంది. ఇంకోవైపు ఏమైంది, ప్రతి దేశం దగ్గర అవసరం లేని పడేసిన, పనికి రావని పడేసిన బాంబులు ఎంతెంతో ఉంది, ఫ్రీగా ఇచ్చేస్తున్నారు, తీసుకెళ్ళండి దీంతో ఏమైనా చేసుకోండి అని ఇచ్చేస్తున్నారు. సో ఈ రెండు కలిసినప్పుడు ఏమొచ్చింది, ఒక కొత్త ఇండస్ట్రీ తయారైంది. దాన్ని ఏమని పిలుస్తాము? ఫర్టిలైజర్ ఇండస్ట్రీ అని పిలుస్తాం. దానికి ముందు ఎరువులు అంటే ఏదో అక్కడ ఆవు పేడతోనో ఏదో మిగిలిపోయిన ఆకుకూరలు కూరగాయలతోనో చేసిన ఎరువు వాడుతుంటే, అప్పుడు పుట్టినది ఏంటి? కెమికల్ ఫర్టిలైజర్ అనేది పుట్టింది.
సో నేను అప్పుడే చెప్పినట్టు కొత్త కొత్త గవర్నమెంట్లు ఫార్మ్ అవుతున్నాయి. ఈ గవర్నమెంట్స్ పైన చాలా ఎక్కువ ప్రెషర్ ఉన్నింది. ఏంటి ప్రెషరు? పాపులేషన్ అయితే ఎక్స్ప్లోడ్ అయిపోతుంది. అప్పటికి పాపులేషన్ కంట్రోల్ అనేది లేదు, చాలా ఎక్కువ ప్రజలు, పాపులేషన్ ఎక్కువ అవుతుంది. ఆ ప్రజలకి ఈ కొత్త గవర్నమెంట్ ప్రెషర్ ఏంటి? అందరికీ ఆహారం అనేది మీరు ఎప్పటికైనా ఒదిగించాలి, ప్రతి పూట ఎవరు ఆకలిగా ఉండకూడదు అనేది గవర్నమెంట్ పైన రెస్పాన్సిబిలిటీ ఉండింది. సో ఈ కొత్త కంపెనీ వాళ్ళు ఏం చేశారు, ఫర్టిలైజర్ కంపెనీ వాళ్ళు ఏం చేశారు, గవర్నమెంట్స్ దగ్గర వెళ్ళి చెప్పారు, చూడండి మా దగ్గర ఒక ప్రోడక్ట్ కొత్తగా మేము తయారు చేసాము, దీన్ని మీరు వాడితే మీ రైతులకి ఇస్తే రైతులు ఇప్పుడు ఒక ఎకరాల్లో 2 టన్స్ పండిస్తుంటే 4 టన్నులు పండించవచ్చు, మీరు డబుల్ చేసుకోవచ్చు, ట్రిపుల్ చేసుకోవచ్చు మా ప్రోడక్ట్ని మీరు వాడితే అని చెప్పారు. గవర్నమెంట్స్కి ఏమనిపించింది, అవునే మంచిదే ఇది, పాపులేషన్ ఇలా పెరిగిపోతుంది, ఆహారం ఇచ్చేదానికి కావట్లేదు, ఈ రకంగా ఈ ప్రోడక్ట్ని వాళ్ళని వాడమంటే ఎక్కువ పండించవచ్చు అంటే రైతులకి మంచిది, మాకు మంచిది, అందరికీ ఆహారం వస్తుంది అని వాళ్ళు ఆ అడ్వర్టైజ్మెంట్కి పడిపోయారు. సో దానివల్ల ఏం జరుగుతుందని ఇంకా అప్పటికి నాలెడ్జ్ లేదు, ఓన్లీ రిజల్ట్ చూస్తున్నారు. వాళ్ళు వాడితే ప్రోడక్ట్ డబల్ అవుతుంది, ఈల్డ్ పెరుగుతుంది అనేది చూశారు. సో దానివల్ల ఏం జరిగింది, గ్రీన్ రెవల్యూషన్ ఈ పేరులో గవర్నమెంట్ ద్వారా, సైంటిస్ట్ ద్వారా రైతులకు అందరికీ ఈ కెమికల్ ఫర్టిలైజర్స్ని వాడండి అనే దాన్ని ప్రమోట్ చేసేదానికి స్టార్ట్ చేశారు. నెక్స్ట్ ఏమొచ్చింది, ఈ ఫర్టిలైజర్ కంపెనీ వాళ్ళు ఇప్పుడు రిజల్ట్స్ చూపించాలి. వాళ్ళు ఏం ప్రామిస్ చేశారు, మా ప్రోడక్ట్ మీరు వాడితే మీ ఈల్డ్స్ డబల్ ట్రిపుల్ అవుతాయి అని వాళ్ళు ఆల్రెడీ చెప్పేశారు. సో రైతులకి ఇప్పుడు ఆ రిజల్ట్ భూమిలో కనిపించాలంటే వాళ్ళు ఏం చేశారు, మేము చెప్పిన పదార్థాలని మీరు పండిస్తేనే మేము రిజల్ట్స్ గ్యారంటీ ఇస్తాము అని చెప్పారు. సో వాళ్ళు చెప్పిన పదార్థాలు ఏంటి, అవే ఇప్పుడు ప్రతి ఒక్కరూ మేము వాడుతున్న బియ్యము, గోధుమలు మరి చక్కెర. ఈ మూడు పదార్థాలనే వాళ్ళు ఎందుకు సెలెక్ట్ చేశారు? ఈ మూడు పదార్థాలు పండించేదానికి నీళ్లు ఎక్కువ కావాలి, వాటర్ ఇంటెన్సివ్ క్రాప్స్. సో నీళ్ళు ఎక్కువ అవసరం ఉన్న పంటలు ఎప్పుడైతే మీరు కెమికల్ ఫర్టిలైజర్ వేస్తారో నీళ్ళల్లో కరిగి ఈ ఫర్టిలైజరు ఆ చెట్టు పీల్చుకున్నప్పుడు అప్పుడు వాళ్ళు చెప్పినట్టు మీకు ఈల్డ్స్ డబల్ ట్రిపుల్ అయ్యేదానికి వీలుంటుంది. కానీ అదే నీళ్లు తక్కువ వాడి పండించేలాంటి రాగులో, జొన్నలో, కొర్రలో అయితే నీళ్ళే తీసుకోవట్లేదు ఆ చెట్టు అంటే ఫర్టిలైజర్ని ఎలా పీల్చుకుంటుంది? ఆ ఫర్టిలైజర్ మీరు వేసినా వేయకపోయినా అది భూమిలోనే మిగిలిపోతుంది, వేసిన చెట్టు పీల్చుకోదు. సో మీరు రిజల్ట్ అంటే వాళ్ళు ప్రామిస్ చేసిన డబల్ ట్రిపుల్ ఈల్డ్ వాళ్ళు చూపించలేరు. సో ఏం చేశారు? ఈ గ్రీన్ రెవల్యూషన్ పేరులో నీళ్ళు ఎక్కువ అవసరం ఉన్న ఈ మూడు పంటల్నే ఎక్కువగా పండించండి అని ప్రమోట్ చేశారు. దాని ముందు ఇవి ఉండలేదని నేను చెప్పట్లేదు, ఉండిన్నాయి. ఎక్కడ పండిస్తున్నారు? ఎక్కడైతే ఒక నది పారుతుందో ఆ నదికి ఇటు అటు ఎప్పుడు నీళ్ళు ఎక్కువగా నించుంటూ ఉంటుందో ఆ ప్రదేశంలో మాత్రమే వరి బియ్యము, గోధుమలు, చెరుకు పండించేదానికి సాధ్యమవుతుంది. ఎందుకంటే దాని ముందు బోర్వెల్స్ లేవు, డ్యామ్లు లేవు, కెనాల్ ఇరిగేషన్ లేదు. సో ఎప్పుడూ నీళ్ళు ఎలా ఉంటుంది? ఎక్కడైతే ఒక చెరువు ఉందో, నది ఉందో దానికి కొంచెం ప్రదేశంలో మాత్రమే ఈ పదార్థాలని పండిస్తున్నారు. సో ఆ కొంచెంని ఎప్పుడు వాడుతున్నారు? ఏదో పండగ ఉంది, ఇంట్లో ఎవరో గెస్ట్ వస్తున్నారు, ఏదో అలాంటి సెలబ్రేషన్ ఉన్నప్పుడు మాత్రమే ఈ కొంచెము పండించిన ఈ స్పెషల్ పదార్థాలని వాడుతున్నారు. 365 days of the year దీన్ని తింటుండలేదు. అప్పుడప్పుడు వారానికి ఒకసారి, 10 రోజులకు ఒకసారి ఏదైనా సెలబ్రేషన్ ఉన్నప్పుడు, పండగ ఉన్నప్పుడు వాడుతున్న పదార్థాలు వరి బియ్యము, గోధుమలు, చెరుకు వాడుతున్నాం. సో ఏమైంది? ఈ రకంగా ఫర్టిలైజర్ కంపెనీ ద్వారా ప్రమోట్ అయిన ఈ పంటలు పండించేదైతే జరిగింది.
నెక్స్ట్ ఏం చేయాలి? దీన్ని ప్రజలందరూ వాడేలాగా కూడా ఒక మార్కెట్ డిమాండ్ని కూడా క్రియేట్ చేయాలి. సో మన సొసైటీలో ఉన్న డివిజన్ని వాడారు. ఎలాంటి డివిజన్ను? అరే రాగులు జొన్నలు తినే వాళ్ళందరూ పేదవాళ్ళు, లేబర్ క్లాస్ వాళ్ళు, పని చేసేవాళ్ళు. సొసైటీలో డెవలప్ అయిన వాళ్ళంటే వరి బియ్యం తినేవాళ్ళు, ఉప్మా గోధుమలతో చేసుకొని తినేవాళ్ళు, నల్ల బెల్లం తినేవాళ్ళు పేదవాళ్ళు, తెల్ల చక్కెర వాడేవాళ్ళు, రిఫైన్డ్ ప్రోడక్ట్స్ వాడేవాళ్ళు డెవలప్ అయిన వాళ్ళు అనేలాంటి ఇమేజ్ని క్రియేట్ చేశారు సొసైటీలో. సో ప్రతి ఒక్కరూ కూడా మేము సొసైటీలో ఒక మంచి స్థాయికి రావాలనే కోరికతో ప్రతి ఒక్కరి ఇంట్లోనూ ఎంత కష్టమైనా డబ్బులు అప్పుడు ఖర్చు పెట్టాలన్నా కూడా కష్టపడి ఈ పదార్థాలని వంటింట్లో తెచ్చుకొని వాడేదానికి మొదలుపెట్టాం. సో క్రమేణంగా ఏమైంది, ఊరు ఊర్లో పండిస్తున్న వివిధ పదార్థాలన్నీ మర్చిపోయి ప్రతి ఒక్కరికి గురి ఏముండింది, మేము వరి బియ్యం తెచ్చుకొని వండాలి, మేము గోధుమలు తెచ్చుకొని చపాతీలు చేసుకోవాలి, మేము తెల్ల చక్కెర తెచ్చుకొని స్వీట్ చేయాలి అనే ఒక ఆశ, ఒక తవక పుట్టించి అందరూ దీని వైపు వెళ్ళేలాగా చేశారు. సో ఫస్ట్ వచ్చిన ఈ ఇండస్ట్రీ ఫర్టిలైజర్ ఇండస్ట్రీ అయితే, దాని నుంచి ఇంకో ఒక పెద్ద ఇండస్ట్రీ వచ్చింది. ఏమది? ఆహారం అనే ఒక ఇండస్ట్రీ. దానికి ముందు వంటింటి లోపలికి వెళ్ళాలంటే ఫస్ట్ స్నానం చేసే రా అని చెప్పేవాళ్ళు. ఇప్పుడు ఆహారం ఎక్కడ, వంటింట్లో ఎక్కడ ఇంట్లో ఉంది అని వెతుక్కోవాల్సిన పరిస్థితి వచ్చింది. మీరు బయట దేశాలకు వెళ్తే ఎన్నో దేశాల్లో కిచెన్ అనే కాన్సెప్టే లేదు. ఇల్లు కడుతుంటే రూమ్ ఉంది, హాల్ ఉంది, బాత్రూమ్ ఉంది, కిచెన్ మాత్రం చాలా చిన్నగా అయిపోయి దాన్ని కిచెనెట్ అని పిలుస్తున్నారు. అంటే ఒక సింక్ ఉంటుంది, మైక్రోవేవ్ ఉంటుంది, అంటే ఎప్పుడో చేసిన దాన్ని మళ్ళీ వేడి చేసుకుని తినేదానికి మైక్రోవేవ్ ఉంటుంది, వాడిన ప్లేటు దీన్ని కడిగేదానికి ఒక సింక్ ఉంటుంది, పెద్ద ఫ్రిడ్జ్ ఉంటుంది. అంటే ఏంటి, వారం మొత్తానికి ఒకేసారి ఆహారం తెచ్చేసి స్టోర్ చేసుకునేదానికి ఫ్రీజర్లు, ఫ్రిడ్జ్లు తయారు చేసుకుంటున్నాం. అప్పటికప్పుడు ఫ్రెష్గా వంట చేసుకొని తినేదనే కాన్సెప్టే లేకుండా పోయింది. ఎంతవరకు అంటే వంట చేసేది హాబీ అనేలాగా కన్సిడర్ చేస్తున్నారు. అంటే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రం చేస్తారు. ప్రతి ఒక్కరూ జీవితం చేసేదానికి చేయాల్సిన ఒక పని కాదు అది, హాబీ లాగా తయారు చేసుకున్నాం. ఎంతవరకు అంటే మేము ఇప్పుడు ఫోన్లలో ఆర్డర్లు చేసుకుంటున్నాం. ఎవరో ఎప్పుడో ఏ పదార్థాలు వాడారో అసలు ఏమీ తెలియదు. ఎక్కడో వంట చేసింది, ఎప్పుడో చేసిన దాన్ని ఇంటికి తెచ్చుకొని కలుపుకునేంత టైం కూడా లేదు మాకు. అన్నీ తయారు చేసి ఇచ్చిన దాన్నే తినేస్తున్నాం. ఏం చూస్తున్నాము? నాలుకకు రుచి ఉందా అనేది మాత్రమే చూస్తున్నాం, కానీ నోట్లోకి వేసుకుంటున్న పదార్థం ఏంటి అనేది మాకు అస్సలు తెలియనే తెలియదు. సో నిదానంగా ఏమైంది, వంటింట్లో వాడే పదార్థమే కాకుండా ఎందుకంత కష్టపడతారు వంట చేసేదానికి? 2 గంటలు ఎందుకు కావాలి? మీరు అదే టైంలో 2 మినిట్స్లో మీరు నూడిల్స్ తయారు చేసుకొని తినచ్చు, ఎవరు అవసరం లేదు, పిల్లలే చేసుకోవచ్చు. అమ్మ నాన్న ఇద్దరు పనికి వెళ్తుంటే పిల్లలే 2 నిమిషాల్లో తయారు చేసుకోవచ్చు అని ఇలా ఇన్స్టెంట్ ఫుడ్స్ తయారయ్యి ఈ ఫుడ్ ఇండస్ట్రీ పెరుగుతూ వచ్చింది. సో తినే పదార్థమే కాకుండా దాని రూపం కూడా మార్చేశారు. అంటే ఏంటి, ఈ పదార్థాల్ని ఇంకా ఎక్కువ ఎక్కువగా ప్రాసెసింగ్ చేసి దాంట్లో ఉన్న పోషకాంశాలన్నీ తీసేసి 2 నిమిషాల్లో తయారయ్యేలాగా చేసి ఈ ఫుడ్ ఇండస్ట్రీ ఎప్పుడైతే పెరుగుతూ వచ్చిందో అది ఇంకొక ఇండస్ట్రీకి కూడా దారి చేసింది. ఏ ఇండస్ట్రీ అది? Pharma industry. ఒక్కదానికంటే ఇంకొకటి పెద్ద పెద్ద ఇండస్ట్రీలు. అప్పుడే ఒక్కదానికంటే ఇంకొకటి ఎంత పెద్దదంటే కంపేర్ చేసుకోవాలంటే $460 billion 2022-23 financial ఇయర్లో మన భారతదేశం బడ్జెట్ అయితే $960 billion దేనికి వాడాము? కేవలం డయాబెటీస్ కేర్కి. అదే సంవత్సరంలో global expenditure for diabetic care అంటే మాత్రలు, ఆ చెక్ చేసుకునేదానికి స్ట్రిప్స్, ఇన్సులిన్ గుచ్చుకునేదానికి ఆ సిరింజు, ఇన్సులిన్, ఇవన్నీ కలిపితే ఒక సంవత్సరంలో ఖర్చు పెట్టిన డబ్బులు మన భారతదేశం బడ్జెట్కి ఆల్మోస్ట్ డబల్ అమౌంట్ ఒక్క రోగాన్ని నిభాయించుకునేదానికి వాడుతున్నాము.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం రైతునేస్తం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.